అప్పారావు ఇతనిది పుట్టినరోజు ఈరోజు. మేమేంటంటే మా క్యాపో సొసైటీ తరఫున ఏదైనా పుట్టినరోజు కార్యక్రమాలు కానీ ఏదైనా మా కుటుంబంలో జరిగిన మంచి కార్యక్రమాలు ఉంటే అవన్నీ బట్టి బయట ఏదైనా డొనేట్ చేయడం చేస్తూ ఉంటాము. ఈ రోజున ఇతని పుట్టినరోజు సందర్భంగా ఇతని చేతుల మీదుగా ఎవరికైనా డొనేట్ చేయాలన్న అనగానే ఈ విషయం నాకు గుర్తొచ్చి ఇంకా ఉదయం నేను ఫోన్ చేసి మీ దగ్గర రావటం జరిగింది. ఇతని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీ పరిస్థితిని బట్టి ఒక 10,000 రూపాయలు ఆర్థికంగా సహాయం చేస్తారు. సరేనా? ఏదన్నా ఈ కుర్రోడికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. మంచి జరిగిద్దాలి, ఏం కాదు, నువ్వు మంచిగా చేస్తున్నావు, సరేనా? నమస్కారం. క్యాపో సొసైటీ సభ్యులు, నా స్నేహితులు ఎవరైనా ఉంటే ఒకసారి అతని పరిస్థితిని చూసి ఆర్థికంగా వారికి సపోర్ట్ కావాలి. ఇలాంటి సందర్భంలో బ్లడ్ క్యాన్సర్ వచ్చి ఉన్నది. ఇప్పుడు 48 గంటల దాకా అబ్జర్వేషన్లో ఉంచుతానన్నారు. క్రిటికల్ పొజిషన్. మాకు తోచిన సహాయాన్ని మేము అందజేసాము. ఎవరైనా దాతలు ఉన్నట్లయితే రక్తదాతలు కానీ లేకపోతే ఆర్థికంగా సహాయం చేసే దాతలు ఎవరైనా ఉంటే దయచేసి ఈ కుటుంబానికి సహకరించమని, ఈ కుటుంబానికి సహాయం చేయమని కోరుకుంటున్నాను.
ఎవరి డ్రీమ్ వాళ్ళు తీర్చుకుంటే కిక్కేముంది? పక్కనోళ్ళ డ్రీమ్ తీరుస్తేనే కదా కిక్కు.